హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే కొబ్బరి శనగపప్పు కర్రీ చేస్తున్నాను. మీరు కానీ ఇలా చేస్తే మాత్రం రైస్ అంతా ఈ కర్రీతోనే తినేస్తారు. ఇక్కడ నేను అర గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పుని మనం 2 సార్లు శుభ్రంగా కడుక్కొని గ్లాస్ వరకు వాటర్ పోసుకుని మనం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల మనకి పప్పు అనేది డబల్ సైజ్ అవుతుంది, త్వరగా ఉడుకుతుంది. ఇలా నానిన తర్వాత పచ్చిశనగపప్పు మనకి మెత్తబడుతుంది. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన పచ్చిశనగపప్పే కాబట్టి మనకి త్వరగా ఉడుకుతుంది. ఈ పచ్చిశనగపప్పు ఉడికేలోపు మనము కొబ్బరికాయని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ పోయకూడదండి. ఇలా చూసారు కదా, మనం తురుముకుంటే కొబ్బరి అనేది ఎలా వస్తుందో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒక్కసారి మనం ఏలుతో ప్రెస్ చేస్తే తెలుస్తుంది. చూసారు కదా, పప్పు అనేది మనకి ఇలా ఉడకాలి. ఉడకపెట్టుకున్న పప్పుని పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద పాన్ పెట్టుకుని హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీట్ అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర సాల్ట్ వేసాను. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు ప్లేట్ పెట్టుకుని మనం ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గనివ్వాలి. మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇలా శనగపప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కారం వేసాను. అంతా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాలు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యన తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి శనగపప్పు కూర రెడీ అయ్యింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కానీ ఇలా చేసుకుని తింటే మాత్రం రైస్ అంతా ఈ కూరతోనే తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా? మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.